Hi hello welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే ఇక్కడ ఒక షాప్కి వచ్చాను నేను. ఇక్కడైతే కృష్ణుడి బొమ్మలు, వినాయకుడి బొమ్మలు చాలా అంటే చాలా బాగున్నాయి. గిఫ్ట్ గిఫ్ట్ షాప్లే అయితే చాలా బాగున్నాయి నాకు ఈ బొమ్మలన్నీ. ఇక్కడ నచ్చి ఒక బొమ్మ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగున్నాయో ఇవి, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇలా బొమ్మలు అయితే భలే ఉన్నాయి. ఇక్కడ ఎద్దుల బళ్ళు అన్నీ చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ ఏ గిఫ్ట్ అయినా చాలా బాగున్నాయి, తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. అసలు కృష్ణుడి బొమ్మలు అయితే నాకు టెంప్ట్ అయిపోయాను నేను బాగా. భలే అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. నేను కృష్ణుడి బొమ్మ కోసం చాలా రోజుల నుంచి చూస్తున్నా, ఇప్పుడైతే నాకు బాగా నచ్చింది. ఇక్కడ చూడు బుజ్జి కృష్ణుడు భలే ఉన్నాడు కదా, చాలా బాగున్నాయి ఇక్కడ. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదిగో ఇలా చూడండి అసలు ఎంత బాగా చేసి పెట్టారు. ఈ షాప్ అందరికీ తెలుసో తెలియదో కానీ నాకైతే అసలు చాలా బాగా నచ్చింది. కృష్ణుడు ఇలా ఉండే కృష్ణుడిని తీసుకోవాలని చాలా రోజుల నుంచి చూస్తున్నా. ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూసేసరికి నాకు ఇలానే తీసుకోవాలనిపించింది. ఇదిగో ఇక్కడ చూడు ఇద్దరు కృష్ణుళ్ళు భలే ఉన్నారు కదా. ఇటు చూడండి, ఇక్కడ చాలా ఉన్నాయి అసలు ఇక్కడ కృష్ణుడి బొమ్మలు అయితే. మీకు ఎప్పుడైనా కావాలి అనుకుంటే ఈ షాప్కి ఒక నెంబర్ పెడతాను, ఈ షాప్ వాళ్ళ నెంబరు తెప్పించుకోండి, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇవన్నీ అవే. చాలా బొమ్మలు ఉన్నాయి. అంటే కృష్ణుడి బొమ్మలనే కాదు, అన్నీ ఉన్నాయి, అన్ని రకాల బుద్ధుడి విగ్రహాలు అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ గిఫ్ట్ షాప్ అన్నమాట. తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. వావ్, అస్సలు భలే ఉన్నాయి. చిన్న చిన్న బొమ్మలు అయితే అసలు చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి కృష్ణుడు ఎన్ని అవతారాలు చూడండి కృష్ణుడికి. చూడండి చాలా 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 బాగున్నాయి. నాకైతే భలే నచ్చినాయి. ఇక్కడ చూడండి కృష్ణ ఎక్కడున్నా భలే ఉంటాడు. ఇది ఇక్కడ కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో. వినాయకుడి విగ్రహాలు చూడండి, బాబా గారి వినాయకుడి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు చూడండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి.
ఇక్కడ లాఫింగ్ బుద్ధ చూడండి ఎంత బాగున్నాడో. ఇవన్నీ లాఫింగ్ బుద్ధాయి, ఇవన్నీ అవే. ఇక్కడ వచ్చేసి బుజ్జి వినాయకుడు, ఇక్కడ వచ్చేసి కొంచెం పెద్ద వినాయకుడు, ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అందరూ. ఇంకా అటు చూడండి ఒక ఆవు ఎంత బాగుందో. కృష్ణుడి బొమ్మలు చాలా ఎక్కువ ఉన్నాయి. మరి షాప్ అయిన కృష్ణుడు కృష్ణుడు అంటే చాలా ఇష్టమేమో, అడిగి తెలుసుకుందాం ఒకసారి అయితే. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇక మనం ఒక ఫోటో ఇచ్చి చేయమంటే ఫ్రేమ్ చేసి పెడతారంట. నేను ఇప్పుడే కనుక్కున్నాను. మనకి ఏదైనా కావాలంటే చేసి పెడతారంట. ఇగో ఫ్లవర్ వాజులన్నీ, ఇవన్నీ ఫ్లవర్ వాజులే. మనకి ఏది ఇష్టమైతే కుండీ తీసుకొని దానికి తగ్గట్టు మనం సెట్ చేసుకోవడమే. చాలా బాగున్నాయి కదా ఇది. ఇక్కడ చూడండి వినాయకుడి ఫోటో, వీళ్ళు ఇలా చేసి పెట్టేస్తూ ఉంటారు. అవి మనము చూసి కొనుక్కోవడమే. ఇక్కడ చూడు తబలా చూడు ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. ఇవన్నీ చెక్క బొమ్మలు, ఇవన్నీ చెక్క బొమ్మలు అంటారు చూడు, అవి పిల్లలకి ఇష్టమైన చెక్క బొమ్మలు. చూడండి ఎంత బాగున్నాయో. వావ్! అటెళ్ళి చూద్దాము ఒకసారి అయితే. నేను కృష్ణుడి బొమ్మలు ఇష్టపడి కృష్ణుడి బొమ్మలే చూపిస్తున్నా, వేరే చూపించకుండా. అన్నీ మీకు ఏం కావాలో, ఏ రకమైన గిఫ్ట్లు కావాలన్నా ఉన్నాయి. మళ్ళీ ఇంట్లోకి మనకు ఇంట్లోకి సంబంధించిన ఏమన్నా కావాలంటే మనము తీసుకోవచ్చు. అది ఇక్కడైతే అలా ఉంది పరిస్థితి. ఇక ఇవన్నీ ఫ్రేమ్ ఫొటోస్. ఇగో ఇక్కడ చూడండి, మనం ఏమైనా మండపాలు తీసుకోవాలనుకుంటే ఇగో ఇక్కడ మండపాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎద్దులు చూడు ఎంత బాగున్నాయో. మాకు చిన్నప్పుడు ఎద్దులు ఉండేవి ఇంట్లో, నాకు అలా అవి గుర్తొచ్చేసినాయి వీటిని చూస్తుంటే. చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూడు ఫ్లవర్ వాజులు అన్నీ, ఇంకా ఇవన్నీ సిల్వర్ ఐటెం లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇక్కడ కూడా. ఇంకా దేవుళ్ళే అన్నీ దేవుళ్ళవి ఉన్నాయి, అన్ని బొమ్మలు ఉన్నాయి. అంటే ఏ ఏది కావాలో అది తీసుకోవచ్చు ఇక్కడికి వస్తే. చాలా బాగున్నాయి ఇవన్నీ చూడండి, చెక్కయి చెక్కలతో చేసినాయి చెక్క బొమ్మలు అన్నీ. ఇగో ఇక్కడ చూడండి కుందులు, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కుందులు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇవి వచ్చేసి ఫ్లవర్ వాజులు అన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడ కూడా మళ్ళీ ఏనుగుడు బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఫ్లవర్ వాజులే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
నేను ఓనర్ నెంబర్ అయితే పెడతాను మీకు, ఏదన్నా కావాలంటే మాత్రం చెప్పండి, ఆ ఓనర్ నెంబర్కి చేసుకోండి. ఇది ఏనుగుల బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ. ఇక ఏనుగుల బొమ్మలు ఇక్కడ వచ్చేసి మళ్ళీ అన్ని ఇంకా అన్ని విగ్రహాలు, దేవుళ్ళ విగ్రహాలు వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా. ఇగో ఇక్కడ ఈశ్వరుడు చూడు ఎంత బాగున్నాడో. ఇక్కడేమో కనకదుర్గమ్మ, ఇక్కడ వినాయకుడు, ఇంకా ఈ వినాయకుళ్ళు అందరూ, కృష్ణుడు, ఆంజనేయుల స్వామి, ఇంకా అన్ని స్వాములు ఉన్నారు. ఇదిగో నందీశ్వరుడు చూడు ఎంత బాగున్నాడో. బుద్ధుడు, బుద్ధుడి విగ్రహాలు ఎక్కువ ఉన్నాయి. బుద్ధుడివి, కృష్ణుడివి, వినాయకుడివి చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు. ఇదిగో ఇంకా అన్ని స్వాములు ఉన్నారు. ఇదిగో వినాయకుడివి, బుద్ధుడివి భలే ఉన్నాయి అసలు. చాలా తక్కువ కాస్టే ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఇక్కడ వచ్చేసి అన్ని ఇంకా వైట్లో కనిపిస్తున్నాయి. అవన్నీ అదొక టైప్లో ఉన్నాయి, ఇవన్నీ ఇట్లా వచ్చేసినాయి. చాలా బాగున్నాయి కదా. ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ వినాయకుడు, ఇక్కడ కృష్ణుడు, బాగుంది. ఇదిగో రాములు వారి బొమ్మ చూడండి కనిపిస్తా ఉంది ఇక్కడ. అవి దిండు కవర్సా పై నాప్కిన్. ఇది షాప్ అయితే.
ఈ షాప్ వచ్చేసి ఒంగోలు అంజయ్య రోడ్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ బొమ్మలన్నీ ఆయనకి ఫోన్ చేస్తే ఓనర్కి పంపిస్తాడంట. చాలా అంటే చాలా బాగున్నాయి. బాయ్ అండి, బాయ్. ఇంతే.
ఇరవై రూపాయలు పడుతుంది.